అండి నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే అందరికీ యూజ్ఫుల్ అయ్యే మంచి కిచెన్ కిచెన్ టిప్ అయితే చెప్తానండి. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. చాలామందికి బొద్దింకలు అంటే భయము. మనం ఎంత cleaning kitchen ఎంత నీట్గా చేసినా అవి ఏదో సైడ్ నుంచి వస్తూనే ఉంటాయి. దానివల్ల మనకు ఒక్కొక్కసారి ఇరిటేషన్, చిరాకు కూడా వస్తుంది. ఎన్ని పెట్టినా సరే ఇవి పోవు. ఈరోజు నేను చెప్పిన లిక్విడ్ అయితే ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మీకు కాక్రోచ్ అన్నది కనిపించదు. ముందుగా అయితే ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఈ ఆనియన్ చాలా పవర్ఫుల్, గట్రుగా ఉంటుంది కాబట్టి ఆ స్మెల్స్ అన్నవి కాక్రోచ్కి అంతగా నచ్చవు. కొన్ని కొన్ని మంచి మంచి ఫ్లేవర్స్, కొన్ని ఘాటుగున్న ఫ్లేవర్స్ అసలు ఇష్టపడవంటండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని వేపాకులు కూడా తీసుకుని ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. అలాగే వేపాకును కూడా చిన్నగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ఆకుల కింద. దీంతోనే నేను ఇప్పుడు సూపర్ రెమెడీ అయితే సూపర్ పవర్ఫుల్ రెమెడీ అయితే చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుని మనము చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలాగే వేపాకుల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అవి వేసి స్టవ్ వెలిగించుకుని ఒక టెన్ మినిట్స్ మసలనివ్వండి. ఇలా మసులుతున్నప్పుడు ఇందులోనే మనము వీటికి ఏవైతే ఎక్కువగా నచ్చవో అలాంటివి ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లిని కచ్చాపిచ్చా దంచుకుని ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు అవి కూడా వేసి బాగా మసలనివ్వాలి. ఇలా మసాలాలు ఇవి ఎందుకు వస్తాయంటే కాక్రోజులు కిచెన్లో చాలామందికి వెంటిలేషన్ అన్నది తక్కువగా ఉంటుంది, దానివల్ల ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే షింక్లో మనం నైట్ తిన్న బాసాలన్నీ అలా వదిలేస్తాము, అట్ల మీద ఉన్న ఫుడ్ తినడానికి కూడా వచ్చి అవి ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. తర్వాత ఒక్కోసారి కిచెన్లో వేస్ట్ అన్నది పక్కన పెట్టి మర్చిపోతాము. దానివల్ల ఎప్పుడన్నా మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఆ బాక్సెస్ కూడా ఎక్కువగా వస్తాయంటండి కాక్రోచ్. ఆ బాక్సుల్లోనే ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత కబోర్డ్స్ కబోర్డ్స్ ఎక్కువగా పెట్టించుకుంటూ ఉంటాం కదా, ఆ కబోర్డ్స్లోకి మనకి గాలి అన్నది వెళ్ళకుండా వెలుతురు అన్నది లేకుండా ఉండడం వల్ల కాక్రోచ్ అన్నవి ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. వీటికి మనము ఎన్నేసినా తగ్గవు కాబట్టి ఈ స్ప్రేని ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మొత్తం స్ట్రీనర్తో వడపోసేసుకుని ఇందులోనే నేను two table two spoons powder వేసుకున్న పాండ్స్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర ఏమున్నా పర్లేదు. ఈ పాండ్స్ ఒకటి, తర్వాత పర్ఫ్యూమ్ స్మెల్ ఒకటి వాటికి అస్సలు నచ్చవంట. ఈ రెండు బాగా మిక్స్ చేసుకుని మీ దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ బాటిల్స్లో వేసుకుని ఇప్పుడు స్ప్రే బాటిల్లో మొత్తం వేస్తానండి. మన లిక్విడ్ అన్నది తయారైపోయింది. దీన్ని ఎక్కువగా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం తిరిగినప్పుడల్లా మనకి కనిపిస్తాయి కదా, మనకి ఎక్కడైతే కాక్రోచెస్ ఎక్కువ ఉంటున్నాయో అక్కడైతే స్ప్రే చేయండి. నేను నైట్ మొత్తం పనంతా చేసుకుని టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో స్ప్రే చేశానండి. ఒక్క కాక్రోచ్ మీద అయితే వేసాను. విత్ ఇన్ వన్ మినిట్లోనే చూసారా ఎలా అలా కొట్టుకుని కొట్టుకుని అలా చనిపోయింది. అంత పవర్ఫుల్గా పనిచేద్ది. ఇలా వన్ డేనే కాదండి, మినిమం త్రీ డేస్ అయితే స్ప్రే చేయండి. నేను మొత్తం కిచెన్లో మొత్తం గ్యాస్ స్టవ్ చుట్టూరు స్ప్రే చేస్తాను, కౌంటర్ మొత్తం స్ప్రే చేశాను. అలాగే నాకు కబోర్డ్స్లో ఎక్కువగా కనిపిస్తాయండి, కబోర్డ్స్లో కూడా స్ప్రే చేశాను. మనము ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతున్నాయి అనిపిస్తాయో అక్కడైతే లిక్విడ్ని త్రీ టైమ్స్ త్రీ డేస్ అయితే ఇలాగా కంటిన్యూగా అప్లై చేయండి. ఇలా అప్లై చేశారంటే మనకి మళ్ళీ కాక్రోచ్లు ఏంటి, లెజర్డ్ ఏంటి ఒక్కడ కూడా ఇంట్లో కనిపించదు. చాలా పవర్ఫుల్గా పనిచేస్తే నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కువగా మనకి షింక్ దగ్గర, సిలిండర్స్ దగ్గర, అలాగే మనం ఎక్కువగా కబోర్డ్స్ దగ్గర ఉంటాయి కాబట్టి అక్కడ మనకి కంటిన్యూగా స్ప్రే చేయండి. ఇలా ఒక త్రీ టైమ్స్ మొత్తం మన ఇంట్లో పని అయిపోయిన తర్వాత స్ప్రే చేయండి. మంచిగా అయితే చూస్తున్నారు కదా, కౌంటర్ మీద ఒకటి ఉంటే దాని మీద స్ప్రే చేశాను. విత్ ఇన్ సెకండ్లో అది ఇంకా చనిపోయింది అనమాట. అంత పవర్ఫుల్గా పని. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కాక్రోచ్ అంటే భయం ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే సెండ్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. మంచి అయితే ఇదిగో నేను నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టినప్పుడు ఆ బాటిల్ మీద కూడా ఒకటి చనిపోయిందండి. కాక్రోచ్లు మొత్తము నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఎక్కడైతే స్ప్రే చేశానో అక్కడ అక్కడక్కడైతే వచ్చింది. ఇలా నాకు వన్ డే అవ్వలేదండి, మినిమం ఈ స్ప్రేని త్రీ డేస్ అయితే స్ప్రే చేశాను. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు అది కూడా చూపిస్తాను. చూసారా గ్యాస్ స్టవ్ నిండా ఎన్ని కాక్రోచ్లు ఉన్నాయి, చిన్న చిన్న కాక్రోచ్లు ఉన్నాయి, కంటికి కనపడి కొన్ని అయితే కింద కౌంటర్ కింద నేల మీద కూడా పడిపోయి ఉన్నాయి. అన్ని కాక్రోచ్లు అయితే చనిపోయినండి. వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే వీడియో కానీ నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుకు. Thanks for watching. Have a nice day friend. Thank you so much.